Hi guys, welcome back to my channel. చాలా రోజులైంది కుకింగ్ వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు ఒక మంచి రెసిపీ చూసుకుందాము. మొక్కజొన్న వడలు. వీటిని మొక్కజొన్న వడలైనా అంటారు, గారెలైనా అంటారు. మేమైతే ఎక్కువగా మొక్కజొన్న వడలని పిలుస్తాము. తెలంగాణలో బాగా స్పెషల్ ఇది. మన ఆంధ్ర వైపు చేసుకోరు కానీ తెలంగాణలో బాగా చేసుకుంటారు. దీని ప్రాసెస్ ఏంటో చూసుకుందాము. ఈ వడలు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసుకుందాము. ముందుగా మొక్కజొన్నల నుంచి వాటిని సీడ్స్ అన్ని పక్కకు తీసుకుని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకోండి, ఎందుకంటే చిన్న చిన్న డస్ట్ ఉంటుంది కదా, అది అనేది పోతుంది. వాష్ చేసుకున్న తర్వాత దాన్ని మిక్సీలో వేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్నప్పుడు కావాలంటే పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయ అల్లం కూడా వేసుకోవచ్చు. అవసరం అనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఫైన్ పేస్ట్ చేసుకుని అదొక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న అల్లము, ఇంకా కొంచెం జీలకర్ర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. అవన్నీ బాగా మిక్స్ చేసుకుని కావాలంటే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర లేవు కాబట్టి నేను వేసుకోవట్లేదు, మీరు వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. జీలకర్ర ఎందుకు వేసుకుంటున్నామంటే కొంచెం తొందరగా అరుగుతాయి కూడా, ఎందుకంటే డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి త్వరగా అరగడానికి జీలకర్ర ప్రిఫర్ చేస్తారు. అండ్ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేదాకా చూసుకొని దాంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను. ఉప్పు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకునే లోపు ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం చెక్ చేసుకోండి ఆయిల్ హీట్ అయిందా లేదా అని. చిన్న ఒక ముద్దలాగా వేసుకుంటే మీకు ఆయిల్ హీట్ అయిందా లేదా అని తెలుస్తుంది. ఆయిల్ హీట్గా లేకపోతే ఆ వడ అనేది సరిగ్గా రాదు. బాగా హీట్ చేసుకుంటేనే వడ అనేది మనకి సరిగ్గా వస్తుంది. సో ఆయిల్ బాగా హీట్ అయ్యాకే వేసుకోండి. చిన్న చిన్న వడల్లాగా వేసుకోండి. వడల్లాగా వేసుకుని కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేగించుకోండి. మరీ ఎక్కువ వేగించేసుకోకండి. మరీ ఎక్కువ వేగించేసుకుంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి. పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అనేది పోతుంది. అండ్ ఎక్సెస్ ఆయిల్ పోయాక టేస్ట్ చేస్తే చాలా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి friends. Thank you for watching. Follow for more. Please do like, share and subscribe.